అందరికీ నమస్కారం. ఇటీవల అనేక సంచలనమైన వార్తలు ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ మీ అందరి మనసులో చూరగొన్నటువంటి SIKKOLU CHAITANYAM ఈరోజు భారతదేశ వార్తల్లో వ్యక్తి అర్నబ్ గోస్వామి గురించి వివరంగా చెప్పాలని ఒక ప్రయత్నం. ఈయన దేశ రాజకీయ నాయకుడు కాదు, వ్యాపారవేత్త కాదు, కానీ సామాజిక సమస్యలతో ప్రజలను, ప్రభుత్వాలను కదిలించే ఉత్తమ జర్నలిస్ట్. ఆయన మాటలో వాడి, చూపులో వేడి, చూపరులను ఆయన డిబేట్ను చూసేవన్నీ కట్టిపడేస్తుంది. దేశంలో, ప్రపంచంలో ఉన్న సమస్యలను సమాజానికి తీవ్రతం చేసే మహత్తర ప్రక్రియ అర్నబ్ గోస్వామిలో ఉంది. ఆయన ఒక పార్టీకి కొమ్ము కాసే పత్రిక కాదు, మీడియా కాదు, ప్రపంచంలోనే పేరెన్నికన్న వార్తా సంస్థల ఒకటైన రిపబ్లికన్ టీవీ అధినేత. అనేక అంతర్జాతీయ టీవీ ఛానల్లో పనిచేశారు. ఎన్నో ఉత్తమ అవార్డులను సంపాదించుకున్నారు. భారతదేశ విమానయాన చరిత్రను కాకావికలు చేసిన ఇండిగోను, సంబంధిత మంత్రులను, వ్యక్తులను ఏకిపారేసి లక్షలాది మంది ప్రయాణికుల పక్షాన నిలబడిన ప్రజా జర్నలిస్ట్ అర్నాబ్ గోస్వామి. ప్రభుత్వ రంగ సంస్థను ప్రైవేటు పరం చేస్తే ఎలా ఉంటుందో చూపించింది భారతదేశానికి ఇండిగో సంస్థ. అటువంటి గుత్తాధిపత్యం కలిగినటువంటి వ్యవస్థ పట్ల, సంస్థ పట్ల భారతదేశ ప్రభుత్వం చర్యలు ఉపక్రమించే విధంగా లక్షలాది మంది ప్రయాణికుల తరపున ప్రశ్నించే గొంతుగా, ప్రశ్నించే వ్యక్తిగా అవతరించాడు అర్నాబ్ గోస్వామి. ఆనాడు 2024 ఏప్రిల్ 26వ తేదీన ఎన్నికల వేళ ఆనాటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు గారిని, ఆయన పదవి విధానాన్ని ఆకాశానికి ఎత్తి చూపి ఇంటర్వ్యూ తెలుగుదేశం పార్టీ శ్రేణులకు ఆనాడు అవధలేని ఆనందాన్ని కలిగించింది. జాతీయ స్థాయిలో చంద్రబాబు రాజకీయాలకు ఔషధంలా పనిచేసింది. అదే వ్యక్తి అర్నబ్ గోస్వామి ఈ రోజు ఇండిగోలో జరుగుతున్న నియంతృత్వ పోకడల మీద, వాటి మీద సరైన పర్యవేక్షణ లేక లక్షలాది మంది ప్రయాణికులు పడిన ఇబ్బందుల మీద కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రశ్నిస్తే తెలుగుదేశం పార్టీ ఆయన డిబేట్లను బాయ్కట్ చేసే పరిస్థితికి వెళ్ళింది అంటే విమర్శలను తట్టుకోలేరు, పొగడ్తలే వీరికి కావాలి అని చెప్పి ప్రజలు మన రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలోనే చర్చించుకుంటున్నారు. ఇండిగో వ్యవహారాన్ని భారత ప్రభుత్వం సరైన పర్యవేక్షణ చేయకపోవడం వలన ఒక్క ఢిల్లీలోనే సుమారు 1000 కోట్ల రూపాయల ఆదాయానికి నష్టం వాటిల్లిందని గణాంకాలు చెబుతున్నాయి. ఎన్నో వ్యాపారాలు దెబ్బతిన్నాయి. టూరిజం రంగం 65% క్షీణించింది. ఇంతటి ఘోర వైమానిక వైఫల్యం వలన వృద్ధులు, మహిళలు, రోగులు, వ్యాపారులు, అత్యవసర ప్రయాణికులు అరణ్య రోదన, 9 రోజులు నిద్ర, తిండి, నీరు లేక అనేక బాధలు అనుభవిస్తే దానికంటే అర్నాబ్ గోస్వామి చేసిన వ్యాఖ్యలు గొప్పవని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఇటువంటి వాస్తవ విషయాలను తెలుగుదేశం పార్టీ శ్రేణులు గ్రహించాలని, చంద్రబాబు నాయుడు గారు గుర్తించాలని దేశ ప్రజలు చర్చించుకుంటున్నారు. రామ్మోహన్ నాయుడు తెలుగుదేశం పార్టీకి మంత్రి కాదు, ఈ దేశ ప్రజలకు మంత్రి. ఆ శాఖలో తప్పు జరిగితే ప్రశ్నించే హక్కు అర్నాబ్ గోస్వామి కాదు, ఈ ప్రపంచంలో, ఈ దేశంలో ప్రతి పౌరుడికి ఉందనేది తెలుసుకోవలసిన సత్యం.
10 రోజులు కావస్తున్న నేటికి కూడా భారత విమానయాన రంగం కుదుటపడలేదు. ఇండిగో సంస్థ నేటికి కూడా విమానాల రద్దు కొనసాగుతూనే ఉంది. దీనికి ముగింపు ఎప్పుడు? శాశ్వత పరిష్కారం ఏమిటి? ప్రజల జవాబుదారీతనం గురించి ఆలోచించాలి. కానీ రాజకీయ విమర్శలు కాదు. ఈ రోజు మేము రిఫండ్ ఇచ్చామని చెప్తున్నారు, అది కాదు, వారి పడిన బాధలను రిఫండ్ ఇవ్వగలరా అని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఈ రోజు ప్రపంచంలో అనేక దేశాల్లో ప్రజాప్రతినిధులు బాధ్యత మరియు వ్యవహరిస్తే ఉద్యమాలు ఎలా పుట్టుకొస్తున్నాయి? పాలకులు పరాయి ప్రాంతాలకు పారిపోయి ప్రాణాలు రక్షించుకుంటున్న పాలకుల పరిస్థితులు కోకొల్లలు. అటువంటిది మన భారతీయులు మౌనంగా చూస్తున్నారంటే అసమర్థత కాదని మన దేశ పాలక వర్గాలు గుర్తించవలసిన అవసరం ఎంతైనా ఉందని SIKKOLU CHAITANYAM విజ్ఞప్తి చేస్తోంది.
ప్రజల కోసం ప్రశ్నించే గొంతుక మీ SIKKOLU CHAITANYAM.